హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీరు కూడా బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. బావ వచ్చేసి పనికైతే వెళ్ళాడండి. సాహసం స్కూల్కి వెళ్ళాడు. సుహాసిని ఏమి ఏడుస్తూ ఉంది. టైం వచ్చేసి నాలుగున్నర మధ్యలో అవుతుంది కదండి. ఇంక ఈరోజు అయితే నేను పునుగులు అవి చేయాలి. ఇంక సుహాసిని ఏడుస్తుంది. ఓ పక్క సుహాసిని ఆడిపించుకుంటూ పునుగులు అలానే గారెలు చట్నీ అయితే చేసేద్దామండి త్వర త్వరగా అయితే, సరేనా?
ఎందుకున్నానంటే మధ్యాహ్నం పల్లెల్లో భోజనాలు జరిగినాయి ఊళ్ళో, ఇంకా అందరూ వెళ్ళారని చెప్పేసి ఎంతసేపు ఉన్నాను. ఇంకా వేడివేడిగా ఇంకా ఐదింటికి తీసుకెళ్తే ఇంకా పనికి పోయిన వాళ్ళు కూడా వచ్చి తింటారని చెప్పేసి ఇంక ఇప్పుడు తీసుకుని వెళ్తున్నాను.
ఏడుస్తుంటే ఏంది? హాయ్ హాయ్, అబ్బో హాయ్. పునుగులు గారెలు చేసుకొనివా చెప్పు? చేసుకొని ఎత్త చేసుకొనివా? మళ్ళీ అదేమంటే అలుగుళ్ళు. సుహాసిని చూడండి, నేను ఇంటి వెనక్కి పోయినట్టుగా వెళ్తాను, ఎట్లా ఏడిసిద్దో. అబ్బా పళ్ళు వచ్చినాయే, కింద రెండు పైన రెండు వచ్చినాయి పళ్ళు. ఏంది కాసేపు ఆడుకోవచ్చుగా, అమ్మ పనులు చేసుకునిద్దిగా చెప్పు. ఒక్క పని పనికి రావు. ఎవ్వే నీ నోరేంది, నీ పొల్లు చూడెట్టగా నత్తని అచ్చి. మళ్ళీ చూడండి ఎట్లా ఏడిసిద్దో. ఆడుకోమా ఆడుకోమా, చొక్కని తల్లి ఆడుకోమా, పని చేసుకుంటా.
ఇంకా పునుగుల పిండిలోకి అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసి సాల్ట్ కొంచెం సోడా ఉప్పు వేసి అయితే ఇంకా అలా ఉంచేసానండి. ఇంకా నూనె అయితే బాగా వేడవుతూ ఉంది కదా, పిండి మొత్తం కలిపేసుకొని ఇంకా త్వర త్వరగా పునుగులు చేసేద్దాం. పిండి మొత్తం అయితే కలిపేసినట్టే కదండి. ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, వేడైందా లేదా అని చెప్పేసి కొంచెం పిండి వేసి చూద్దాం.
మొన్న అయితే పునుగులు సరిగా రాలేదని చెప్పేసి బాగా ఎగతాళి చేశాడు కదండి. కొంచెం పిండి గట్టిగానే ఉంచుతున్నాను, ఇప్పుడు చాలా బాగా వస్తున్నాయి పునుగులు. మనకి పునుగులు అయితే ఇంకా కలర్లోకి వచ్చినాయండి, ఆరెంజ్ కలర్లోకి వచ్చాయి. ఇంకా బాగా రావాలి. చూడండి చాలా చాలా మరిగిపోతున్నాయి పునుగులు అయితే వేడి వేడి నూనెలో. మంట మామూలుగా మండట్లేదు, కంటే చూడాలనిపిస్తుంది కదండి పునుగులకి వెళ్ళి అయితే. బుడబుడా మరుగుతున్నాయి. ఇంకా మొత్తం అయితే బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకుందామండి. ఇంట్లో ఏమో సుహాసిని కేకేస్తుంది, కిందకు దించామంటే మాత్రం ఇంకా అసలుకి చేతికి దొరకదు. మెట్లు ఎక్కిద్ది, ఇక్కడ పొయ్యి దగ్గరకు వచ్చిద్ది, భయము. ఇంకా మంచం మించి దిగుతుందిగా రాజీ, మరి మంచం మించి పడిద్దేమన్న డౌట్ మీకు వచ్చే ఉండిద్ది. దిగదండి, మనం మనుషులు ఉన్నప్పుడే దిగిద్ది, మనుషులు లేనప్పుడు పడిద్దేమో అని చెప్పేసి ఆ అమ్మాయికి భయం వేసి దిగదు. అందుకే చాలా సేపు అవుతుంది మంచం మీద వేసి తినటానికి చేతికి పట్టించాను. తినే తింటూ ఓ పక్క ఏడుస్తుంది, అమ్మ లేదు నా పక్క అని చెప్పేసి. ఇంకా పునుగులు అయితే మనకు బాగా అయినాయి కదండి. ఇవైతే నూనెట్ట తీసుకొని నూనె పడిచిన దాకా ఇలా పెట్టేసుకోవాలి. నూనె అంతా బాగా పొడుస్తుంది కదండి, అది చుక్క చుక్క వడుస్తుంది. నూనె అయితే నూనె అంతా బాగా వడిచేసింది కదా, పక్కకు తీసేసుకుందాం. ఇలా మొత్తం పక్కకు తీసేసుకుందామండి. ఈ చేయడం అయిపోయిన తర్వాత గారెలు చేస్తాను. గారెలు చేసిన తర్వాత చట్నీ చేసుకుందామండి, టమాటా చట్నీ అయితే.
ఏంటి అదిగో చూడు, ఆ కిటికీ నెట్టడానికి దాన్ని తలకేసి గుద్దుకుంటుందండి.
ఆడుకో అటు నుంచి అటు బరగొడ్లు ఉంటే బరగొడ్లకి వెళ్ళి చూస్తుంది దాని నుంచి డో. సరేనండి, ఇంకా పునుగుల్లోకి గారెల్లోకి చట్నీ అయితే చేస్తున్నాను. ముందుగా అయితే టమాటాలు అలానే ఎండుమిరపకాయలు వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇంక మిక్సీ పట్టేసుకుందాం. పల్లీలను అలానే ధనియాలు వేసుకొని ఇంకా పునుగులు గారెలు చేయడం అయితే అయిపోయింది కదా. ఇంక మొత్తం చేసేసుకొని ఇంకా అమ్మోళ్ళ ఇంటి సెంటర్కి వెళ్దాము. సుహాసిని ఆడుకుంటూ ఉంది. మొత్తం అయితే బాగా ఫ్రై అవ్వాలండి. మూత పెట్టేసుకుందాం. ఇంకా మిరపకాయలను అలానే టమాటాలు అయితే బాగా మగ్గినాయి కదండి. ఇంక ఈ ఓటుకైతే ఒక పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టేసుకొని. సరేనండి, పునుగులు గారెలు అలానే టీ చట్నీ అయితే చేయడం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు మా సుహాసిని చాలా గ్రేట్. ఇప్పుడు నన్ను అవి చేసుకొని ఇచ్చిందంటే టైం వచ్చేసి ఖచ్చితంగా ఐదు అయిందండి. ఇంకా ఐదింటి దాకా ఎందుకున్నానంటే మధ్యాహ్నం పల్లెల్లో భోజనాలు జరిగినాయి ఊళ్ళో, ఇంకా అందరూ వెళ్ళారని చెప్పేసి ఎంతసేపు ఉన్నాను. ఇంకా వేడివేడిగా ఇంకా ఐదింటికి తీసుకెళ్తే ఇంకా పనికి పోయిన వాళ్ళు కూడా వచ్చి తింటారని చెప్పేసి ఇంక ఇప్పుడు తీసుకుని వెళ్తున్నాను. అయ్యో అలిగిందండి సుహాసిని. ఇంక ఇప్పుడు దాకా పట్టించుకోలేదని కోపంతో ఏడుస్తుంది. మొత్తం చేసుకొని అది అక్కడే సర్దేసుకున్నాను కర్రల సంచిలో. త్వర త్వరగా అయితే ఇంకెళ్దామండి. రెండు సార్లు తిరగాలి సుహాసిని ఎత్తుకొని. అయ్ అరమాకు సుహాసిని తీసుకొని ఇంకా మొత్తం ఒకసారి బాగాలేను కదా. సాహస్ గడు సాహస్ కూడా వచ్చి ఉంటాడు, అమ్మోళ్ళ ఇంటికాడ ఉండి ఉంటాడు. త్వర త్వరగా వెళ్దామండి. సాహస్ ఏం నేను చెప్పను ఆదిన్నా ఏ వాళ్ళు చెప్పు. ఆడవు ఆ చదువుతున్నావా? ఒకటి రెండు చెప్పు. ఈ ఆ చెప్పు, ఆ చెప్పు. ఒకటి రెండు చెప్పు. రెండు. ఇటురి హాయ్ చెప్పమా. హాయ్ పెన్సు సా సాయి చెప్పురా. ఏం తింటున్నా? ఊ తింటున్నా. ఏం కూర? పప్పా. నీదేం కూర విటూరి? మీది కూడా పప్పేనా? లైక్ చేయండి అన్న. లైక్ ఇట్టాను చెయ్యి, లైక్ చేయండి. సరేనండి, పునుగులు గారెలు మొత్తం తీసుకుని అయితే ఇంకా అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇంకా ఎవరు బోని చేయలేదు. ఇప్పుడే పప్పు అన్నం అంటే పప్పు అన్నం తిని చూడండి అరుగంత ఎలా చేసారో పిల్లలు. పిల్లలు తిని అయితే.